ఇజ్రాయెల్ భీకర దాడులతో ఇరాన్ రాజధాని టెహ్రాన్ తగలబడిపోతోంది. టెహ్రాన్లో బంకర్లు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు లేకపోవడంతో ఇరాన్ పౌరులు ప్రాణభయంతో పరుగులు పెడుతున్నారు. కట్ చేస్తే టెహ్రాన్ను వీలైనంత త్వరగా ఖాళీ చేయాలని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఇక్కడే ఇరాన్ వెన్నులో వణుకు మొదలైంది. ఇరానే కాదు, పశ్చిమాసియా మొత్తం ఇజ్రాయెల్ అమెరికా యాక్షన్ పై నిలువున వణుకుతోంది. ఎందుకంటే అమెరికా తన యుద్ధ నౌకలను మిడిల్ ఈస్ట్ కు టర్న్ చేసింది. అగ్రరాజ్యం కనుక యుద్ధంలోకి దిగితే పరిస్థితులు ఘోరంగా మారుతాయి. ఎందుకు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ఎలాంటి ప్రమాదకర మలుపు తిరగబోతుంది? యుద్ధంలో అమెరికా ఇన్వాల్వ్ అయితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి? టాప్ స్టోరీలో చూద్దాం. ఇరు దేశాల షాడో గేమ్ సాగిపోయాయి. ఉగ్ర గ్రూపులు దాడులు అంతమయ్యాయి. అనుకున్నట్టే డైరెక్ట్ వార్ స్టార్ట్ అయింది. ఇదంతా ఎక్స్పెక్ట్ చేసిందే. కానీ ఈ యుద్ధం ఇంత భీకర రూపు దాల్చుతుందని ఎవ్వరూ ఊహించలేదు. జూన్ పదమూడున ఇరానియన్ అణుస్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఆర్మీ చీఫ్ సహా టాప్ కమాండర్లను ఇజ్రాయెల్ హతమార్చింది. ఈ దాడితో ముందుగా టెహ్రాన్ షాక్కు గురైంది. అసలు ఏవేవి దాడికి గురయ్యాయో కూడా ఇరాన్ పాలకులకు అర్థం కాలేదు. కానీ పదమూడున రాత్రి ఇరాన్ ప్రతీకార దాడులకు దిగింది. ఆ రోజు నుంచి ప్రతి రాత్రి ఇరాన్ బాలిస్టిక్ మిసైళ్లతో ఇజ్రాయెల్పై నిప్పులు కురిపిస్తోంది. తొలి నాలుగు రోజుల్లోనే ఇరాన్ ఏకంగా మూడు వందల డెబ్బై బాలిస్టిక్ క్షిపణులతో ఇజ్రాయెల్పై దాడి చేసింది. ఇరాన్ ప్రయోగించిన డ్రోన్లైతే లెక్కేలేదు. మరి ఈ రేంజ్లో దాడులు చేస్తే ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? ఇరాన్ క్యాపిటల్ సిటీపై విరుచుకుపడిపోయింది. కట్ చేస్తే ట్రంప్ ఒకే ఒక ట్వీట్తో సీన్ మొత్తాన్ని మార్చేశాడు. యుద్ధం భీకర రూపు దాల్చుతున్న సమయంలో ట్రంప్ చేసిన టెంపర్ వార్నింగ్ ఇది. నేను చెప్పిన అణు ఒప్పందంపై ఇరాన్ సంతకం చేసి ఉండాల్సింది. ఇప్పుడు ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఇది ఎంత సిగ్గుమాలిన చర్య! ఇంకాస్త సులువుగా చెప్పాలంటే ఇరాన్ అణ్వాయుధాన్ని తయారు చేయలేదు. ఇప్పటికీ పదే పదే చెప్పా. అందరూ టెహ్రాన్ను ఖాళీ చేయాలి అని ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. ట్రంప్ ఈ పోస్ట్ చేసిన నిమిషాల్లోనే టెహ్రాన్లో సీన్ మారిపోయింది.
ట్రంప్ సీరియస్ వార్నింగ్ తర్వాత టెహ్రాన్లో సీన్ ఇదే. వేల మంది ఇరాన్ పౌరులు రాజధాని నగరాన్ని వీడి వెళ్లిపోతున్నారు. ఎందుకంటే అక్కడే ఉంటే ఎలాంటి పరిస్థితులను ఫేస్ చేయాల్సి వస్తుందో వారికి తెలుసు కాబట్టి. ఇప్పుడు తెలియాల్సింది పశ్చిమాసియా వార్లో నెక్స్ట్ ఏం జరగనుందన్నది. ఈ ప్రశ్నకు సమాధానం అంతర్జాతీయ సమాజంపైనే ఆధారపడి ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ప్రత్యేకించి అమెరికా తీసుకునే నిర్ణయమే కీలకం. ఈ నిర్ణయమే ఆ రెండు దేశాల ప్రజల తలరాతలను మారుస్తుంది. అయితే ఇరాన్పై దాడులకు తమతో కలిసి వచ్చి యుద్ధంలోకి అగ్రదేశం ఎంట్రీ ఇస్తుందని ఇజ్రాయెల్ ఆశిస్తోంది. కానీ అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ మాత్రం యుద్ధంలోకి ఎంట్రీ ఇచ్చేది లేదని తేల్చేశాడు. ట్రంప్కి కావాల్సింది ఇరాన్ అణు నిరాయుధీకరణ ఒప్పందంపై సంతకం చేయడం. జీ సెవెన్ సమ్మిట్లో కూడా అదే చెప్పాడు. ఇజ్రాయెల్ దాడుల ఉధృతి పెరగడం, అమెరికా స్వరం కఠినంగా మారుతుండటంతో ఇరాన్ అరబ్ మిత్ర దేశాల ద్వారా రాయబారం పంపింది. అయితే ముందు అణు ఒప్పందానికి రావాలని టెహ్రాన్కు ట్రంప్ నిక్కచ్చిగా చెప్పారు. మరోవైపు ఇప్పటి వరకు అమెరికాను ఇరాన్ టార్గెట్ చేయలేదు. కానీ ఇజ్రాయెల్కు అమెరికా సహాయం చేస్తోందని ఇరాన్ ఆరోపిస్తోంది. పశ్చిమాసియాలోని అమెరికా సైనిక స్థావరాలపై మాత్రం ఇరాన్ దాడులు చేయలేదు. అయినప్పటికీ ట్రంప్ మాత్రం పశ్చిమ ఆసియాలోకి భారీగా ఆయుధాలను తరలిస్తున్నాడు. ఆగ్నేసియాలోని ఎయిర్క్రాఫ్ట్ కెరియర్ను పశ్చిమాసియా దిశగా ట్రంప్ మళ్లించారు. ఈ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ను యుఎస్ఎస్ నిమిట్జ్ అని పిలుస్తారు. ఒకవేళ ఈ యుద్ధంలోకి అమెరికా ఎంట్రీ ఇస్తే పరిస్థితి అత్యంత ఘోరంగా మారే ముప్పు పొంచి ఉంది. అమెరికా ఎంట్రీతో భౌగోళిక ఆర్థిక వ్యవస్థను నాశనం చేస్తుంది. వాస్తవానికి ఇప్పటికే భౌగోళిక ఆర్థిక వ్యవస్థపై యుద్ధం ప్రభావం మొదలైంది. జూన్ పదమూడున ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేసిన తర్వాత చమురు ధరలు ఏడు శాతం పెరిగాయి. అందుకే ప్రపంచ దేశాలు ఈ యుద్ధాన్ని ఆపేయాలని కోరుకుంటున్నాయి. ప్రస్తుతానికి ఇరాన్పై ఇజ్రాయెల్ పూర్తి ఆధిపత్యం కొనసాగిస్తోంది. ఇలాంటి ఛాన్స్ ఇజ్రాయెల్కు మళ్లీ రాదు. ఇక్కడ అణు కార్యక్రమాలను అడ్డుకోవడమే కాదు, ఇరాన్ పాలకులను బలహీనంగా మార్చడానికి ఇదే సరైన టైంగా ఇజ్రాయెల్ భావిస్తోంది. అదే సమయంలో ఇజ్రాయెల్ దాడులతో టెహ్రాన్ భయపడడం లేదు. భారీగా ఇరాన్ కమాండర్లు చనిపోయినా ఇజ్రాయెల్పై క్షిపణులతో నిప్పుల వర్షం కురిపిస్తోంది. ఇరాన్ వద్ద ఇప్పటికీ భారీగా మిసైళ్లు ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ప్రస్తుతం ఇరాన్ వద్ద మూడు వేలకు పైగా క్షిపణులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్షిపణులు ఇరాన్ను రక్షించకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఇజ్రాయెల్పై దాడికి టెహ్రాన్ ఉపయోగిస్తోంది. ఇప్పుడు యుద్ధంలో ఇరు దేశాలు వెనక్కి తగ్గడానికి అంగీకరించడం లేదు. ఎవరైనా వెనక్కి తగ్గాలంటే యుద్ధంలోనైనా ఓడిపోవాలి, లేదంటే బయట నుంచి తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొనాల్సిందే.